ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెలలో ప్రధానంగా 4 గ్రహాల యొక్క మార్పు జరిగింది. అంటే ఇప్పటి వరకు కూడా అంటే అక్టోబర్ 2వ తేదీన బుధుడు తులారాశి ప్రవేశం చేశాడు, అంటే భాగ్యస్థానంలోకి వచ్చాడు. అలాగే అక్టోబర్ 9వ తేదీన శుక్రుడు నీచ స్థానంలోకి వచ్చాడు. అక్టోబర్ 9వ తేదీ నుంచి కన్యారాశిలోకి వచ్చాడు. ఇక అక్టోబర్ 17వ తేదీన రవి నీచ స్థానంలోకి వస్తున్నాడు. అలాగే అక్టోబర్ 18వ తేదీన గురుడు ఆయన ఉచ్చ స్థానంలోకి వచ్చినప్పటికీ కూడా అది శత్రుస్థానం అయింది కుంభరాశి వాళ్ళకి. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశి వాళ్ళకి రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అక్టోబర్ 17వ తేదీ నుంచి రవి వీళ్ళకి అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. అంటే అష్టమ రవి దోషము పోయింది వీళ్ళకి అష్టమ రవి దోషం పోయింది. అయితే ఈ అష్టమ రవి దోషం పోయినప్పటికీ కూడా రవి అక్కడ మళ్ళీ భాగ్యస్థానంలోకి ఎంటర్ అవుతున్నాడు, అంటే నీచ స్థానంలోకి వస్తున్నాడు రవి అక్కడ. ఈ రవి నీచ స్థానంలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి పరిస్థితులు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి మరి రవి భాగ్యస్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే అక్టోబర్ 18వ తేదీ నుంచి గురుడు ఆయన అతిచారం వల్ల కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. అందువల్ల 17వ తేదీ వరకు కూడా గుడి యొక్క దృష్టి ఈ పంచమ స్థానం మీద ఉంటుంది, అంటే భాగ్యస్థానం మీద ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. అంటే 17వ తేదీ వరకు కూడా 18వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క గురుడి యొక్క దృష్టి ఉంది. అందువల్ల గురుడి యొక్క దృష్టి ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా అప్పటి వరకు కూడా వీళ్ళకి పరిస్థితులు అనుకూలంగానే ఉంటాయి. ఆ పరిస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల ఏంటంటే మీరు ఏ రంగంలో పనిచేస్తే, ముఖ్యంగా రాజకీయ రంగాల్లో ఉండే వాళ్ళకి, లేకపోతే ఇతరత్ర క్రియేటివ్ రంగాల్లో ఉండే వాళ్ళకి, అలాగే ఖచ్చితంగా కూడా మరి కళారంగాల్లో ఉండేవాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగానే పరిస్థితులు ఉంటాయి. అలాగే దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ కూడా మీకు తీరడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే 18వ తేదీ నుంచి గురుడు మీకు కర్కాటక రాశిలోకి వచ్చేస్తున్నాడు. ఈ కర్కాటక రాశిలోకి వచ్చే గురు యొక్క దృష్టి అంతా కూడా మళ్ళీ గురు దృష్టి దీనికి పోతుంది, అంటే భాగ్యస్థానం మీద పోతుంది. దాంతో ఏంటంటే కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి అక్కడ రవికి నీచస్థానం అయ్యింది. ఈ రవికి నీచస్థానం అయింది. అలాగే కుజ బుధులు కూడా అక్కడ ఉన్నారు. భాగ్యస్థానంలో కుజుడు బుధులు కూడా అక్కడ ఉన్నారు. అంటే రవి బుధ కుజులు ఉన్నారు అక్కడ భాగ్యస్థానంలో. ఈ రవి బుధ కుజులకు కూడా అది అంత అనుకూలమైన స్థానం కాదు. భాగ్యస్థానంలోకి ఏమో కుజుడికేమో అది కుజుడికి కూడా భాగ్యస్థానం అయ్యింది, అలాగే బుధుడికి కూడా భాగ్యస్థానం అయింది. కాబట్టి ఆ గ్రహాలకు కూడా ఆ స్థానం అంత అనుకూలమైంది కాదు. దానివల్ల ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంచెం సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ భాగ్యస్థానంలో రవి వల్ల కుంభరాశి వాళ్ళకి కొంచెం మానసికమైన ప్రశాంతత లోపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అకారణంగా కలహాలు, గొడవలు, వాగ్వివాదాలు, అలాగే ధన నష్టం, అలాగే ఆర్థిక లోటు, ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చెడు పనుల మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. మంచి పనుల మీద కన్నా చెడు పనుల మీద ఎక్కువగా ఆసక్తి చూపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతాయి. అలాగే ఖచ్చితంగా గురించి శరీరం నిస్సత్తువతో ఉంటుంది, నీరసం పెరిగిపోతుంది. అలాగే ఒళ్ళంతా కూడా నొప్పులు పెరుగుతాయి. స్థానభ్రంశాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే బదిలీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే బుధుడి వల్ల ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనుల్లో విఘ్నాలు, సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాలు రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు ఏ పనైనా సరే చేయగలిగే సామర్థ్యము, ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ కూడా, శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా ఆ పనుల మీద మీరు పెద్దగా ఆసక్తి చూపించరు. సామర్థ్యం పెరిగిపోతుంది. చేద్దాంలే చూద్దాంలే అనే ధోరణికి వచ్చేస్తారు. దానివల్ల ఏంటంటే చేస్తున్న పనులకి ఆటంకాలు ఏర్పడి, చేస్తున్న పనులకి ఇబ్బందులు ఏర్పడి ఎక్కడి పనులు అక్కడే అన్న సంధానంగా ఉండుతుంది. దానివల్ల మీరు ఇన్ టైంలో పనులు పూర్తి చేయలేకపోతారు. అలాగే దానివల్ల ఏంటంటే అపకీర్తిని మూటగట్టుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూడా ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిని బట్టి ఉంటుంది. అయితే రవి అక్కడ భాగ్యస్థానంలో ఒక నెల పాటు ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అక్కడ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ నెల రోజుల పాటు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ నవంబరు వచ్చే వరకు కూడా, నవంబరు నెల వచ్చే వరకు కూడా, అంటే అక్టోబర్ 17 నుంచి నవంబర్ 17 వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ యొక్క గోచార ఫలితాలే. కేవలం మీ గోచారాన్ని అనుసరించి నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతకం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకం ఆధారంగా కూడా మీరు మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని దశాంతర దశలు, గ్రహాల యొక్క స్థితి అవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితి బాగుండి ప్రస్తుత దశలో బాగుంటే కనుక నేను చెప్పిన ఫలితాలన్నీ కూడా చాలా వరకు కూడా అవి తగ్గిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందనే విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.